భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, నార్త్ ఇండియాలోని యూపీ, హిమాచల్ ప్రదేశ్, బీహార్, జార్ఖండ్ వంటి దే రాష్ట్రాలలో విపరీతమైన వర్షపాతం ఉన్నప్పటికీ పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మాత్రం వర్షాలు అంతంత మాత్రంగానే ఉన్నాయని పశ్చిమ బెంగాల్ రాష్ట్రం నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్. నిజానికి పశ్చిమ బెంగాల్లో సముద్రం ఒడ్డున్నే ఉంటుంది. బంగాళాఖాతం ఏర్పడితే పశ్చిమ బెంగాల్లో విపరీతంగా వర్షం కురిసే అవకాశం ఉంది. అయినా సరే ఎందుకు కురవడం లేదు అంటే ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం అనేది తీరాన్ని అధిగమించి ఉంది. పశ్చిమ బెంగాల్ తీరానికి బయటి వైపున ఏర్పడడం వలన ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి ప్రాంతాలలో అది ఇమిడి ఉండడం వలన పశ్చిమ బెంగాల్లో వర్షపాతం తక్కువగా నమోదయ్యింది. ఇంకా రెండు రోజుల పాటు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ రెండు రోజులలో హైదరాబాదులో మోస్తారు నుంచి చిన్ భారీ వర్షాలు కురిసే అవకాశం అనేక చోట్ల ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. తగు జాగ్రత్తలు తీసుకొని రోడ్లపైన వెళ్ళాలి. రోడ్లపై మ్యాన్హోల్స్ ఉంటాయి. చాలా జాగ్రత్తగా చూసి ఆచితూచి అడుగేయాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ అంటేనే మ్యాన్హోల్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ విషయం అందరికీ తెలుసు. హైదరాబాద్లో ఉండే ప్రజలు మరీ అప్రమత్తంగా ఉండాలి. పల్లెల్లో వర్షం కురిస్తే పంటలు వంతాయి. హైదరాబాద్లో వర్షం కురిస్తే మూసి వంగుతుంది. అంతకు మించి ఏం ప్రయోజనం ఉండదు.